Hi friends, welcome to Khammu kitchen. ఈరోజు మనం పాలు పచ్చి కొబ్బరి బర్ఫీ చేసుకుంటున్నాం.
కావలసిన పదార్థాలు: పచ్చి కొబ్బరి తురుము రెండు కప్పులు, రెండు కప్పుల పంచదార, పాలు ఒక కప్పు, టేస్ట్కి ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు ముందుగా ముందుగా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడెక్కినాక కొబ్బరిని పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి, లేదంటే మిక్సీలో వేసుకొని పౌడర్లాగా చేసుకోవాలి బరక బరకగా. ఇలా రెండు కప్పుల కొబ్బరి తురుముని వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు కప్పులకి రెండు కప్పుల చక్కెర తీసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు చక్కెరని వేసేసుకుందాం. రెండు కప్పుల పంచదారని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కొంచెము చక్కెర కరిగిన తర్వాత పాలు వేసేసుకుందాం. ఇప్పుడు పాలు వేసుకుందాం. పాలు ఒక కప్పు పచ్చి పాలనే వేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కొంచెం టైమే పడుతుంది చక్కెర మొత్తం ఇదంతా కరిగేప్పటికి. ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇలా కొబ్బరి బర్ఫీని ఇంట్లోనే చేసుకోదాం, బయట కొనే కన్నా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మూడే మూడు వస్తువులతో, ఇంట్లో దొరికే వస్తువులే కదా అవన్నీ. ఈ బర్ఫీ చి చిన్నపిల్లలకి చాలా ఇష్టము. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లంతో కూడా బర్ఫీ చేసుకోవచ్చు, బాగుంటుంది. బెల్లంతో కూడా ఒకసారి చక్కెరతో కూడా చేసుకొని తినండి, బాగుంటుంది. ఇలాగా చూసారా, మొత్తం ఇలా ఇంతలాగా వస్తుంది. ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక పది నిమిషాలు. మనం పాలు వేసాం కదా, అందుకు ఆ పాలు ఇమరడానికి టైం తీసుకుంది. లేదంటే మనం చక్కెర అవి వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇలాచి పొడి వేసేసుకుందాం. చూసారా, ఒక హాఫ్ స్పూన్ వేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గరకు వచ్చేసింది బర్ఫీ రెడీ కావడానికి. ఒక స్పూన్ టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేటుకి నెయ్యి రాసుకుందాం.
ఇలాంటి ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇలా మొత్తం నెయ్యి మొత్తం రాసేసుకోవాలి ప్లేట్లోకి.
చూసారా, మొత్తం ఇలా పాలు మొత్తం ఇమిరిపోయినాయి. ఇంకా మనకి బర్ఫీ రెడీ అయిపోయినట్లే. ఒకసారి హైలో పెట్టేసుకొని ఇలాగ మొత్తం తిప్పేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి.
ఇలాగా రెండు నిమిషాల తర్వాత ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారా, ఇలా ముద్ద ముద్దలాగా అయిపోవాలి. అప్పుడు మనకి బర్ఫీకి కరెక్ట్గా రెడీ అయింది అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. వేసేసుకోవాలి మొత్తం. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేసేయాలి. ఇప్పుడు ఘాట్లు పెట్టేసుకుందాం. కొంచెం చాకుకి నెయ్యి రాసేసుకొని ఇలాగా మొత్తం బర్ఫీ మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా బాగా ఆరిపోయినది, తీసేసుకుందాం బర్ఫీని. చాలా ఈజీగా చేసేసుకో అయిపోతుంది బర్ఫీ. చూసారా, ఇలా బర్ఫీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం బర్ఫీలని తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, అచ్చులు అచ్చులుగా. ఇలా గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటాయి కొబ్బరి బర్ఫీ.
పాలు పచ్చి కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.